Hi guys, what's up, Adab, namaste. So finally I'm back with one more new video and మీకు ఎప్పటి నుంచో చూపించాలనుకుంటున్న వీడియో ఇది. సో చాలా రోజుల తర్వాత అది ఇప్పుడు కుదురుతుంది. సో ఏంటంటే అది ఏం లేదు, మా ఇల్లు చూపిస్తున్నా, మా కొత్త ఇల్లు. ఇంకా ఇల్లు అయితే మొత్తం కంప్లీట్ కాలేదు, కాకపోతే ఆ ఇల్లు గురించి అలా అప్డేట్ అయింది, I mean ఇల్లు ఎంతవరకు కంప్లీట్ అయింది అనేది ఒక చిన్న అప్డేట్ ఇద్దామని అయితే ఈ వీడియో చేస్తున్నా. So let's continue. అదే మా ఇల్లు. ఇంకెందుకు లేట్, లోపలికి వచ్చేసి చూసేద్దాం. ఇక్కడ కనబడుతుంది, ఇక్కడ మా చింటిగాడు చింటిగాడు చింటిగాడు. సో వీడు మా ఇంట్లోనే మా చేతులలో పుట్టి పెరిగిండు. ఇంకా వర్క్ అయితే నడుస్తుంది, ఇంకా చేయాల్సిన వర్క్ అయితే చాలానే ఉంది. సో ఇదే ఎంట్రన్స్. సో ఇక్కడ నుండి ఇచ్చలో సీదా వెళ్ళిపోతే మనకు ఫస్ట్ ఇదే మా హాల్. మన వాళ్ళు ఎవరన్నా వచ్చినా నిమ్మలంగా టీవీ ఇట్లా పెట్టుకొని అంతా కూర్చున్నది ఈడనే. దా వచ్చేసి. సో ఇది ఈరోజే మా ఇంటికి మేకప్ అయితే వేసారు, ఆ మేకప్ అయితే వేసారు, అదే మొత్తం కంప్లీట్గా లప్పం అయితే పెట్టేశారు. ఈ వైట్ మొత్తం అదే. పైన పాల్ సీలింగ్ కూడా షీట్ వర్క్ అయితే అయిపోయింది, బట్ ఇంకా పెయింటింగ్ లైట్ సెట్టింగ్ అదైతే అవ్వలేదు. పాల్ సీలింగ్ అదే. ఇంకా ఎలక్ట్రిక్ వర్క్ అయితే ఏం కంప్లీట్ కాలేదు, జస్ట్ షీట్ వర్క్ అయితే కంప్లీట్ అయిపోయింది. సో ఇంకా అక్కడ ముందు కూడా ఇంకా కబోర్డ్ వర్క్ చేయించేది ఉంది, అది కూడా చేపియాలి. సో ఇది మా హాల్ అయితే, ఇది మా డైనింగ్ ఏరియా. చలో వచ్చేసి. సో ఇదే మా పూజ రూమ్. కానీ ఇక్కడ మెయిన్ ఒక్కటి చెప్పాల్సింది ఏంటంటే పూజ రూమ్. మా అమ్మకి ఎప్పటి నుంచో చిన్నప్పటి నుంచో కోరిక, ఎప్పటికైనా సరే ఇల్లు కట్టుకుంటే పూజ రూమ్ నాకు సపరేట్ ఉండాలి, సపరేట్ ఉండాలి, సపరేట్ ఉండాలి అని ఎప్పుడు చెప్తుండేది. సో ఫైనల్గా మా మమ్మీది డ్రీమ్ కూడా ఫుల్ఫిల్ అవుతుంది ఇప్పుడు, డ్రీమ్ కూడా ఫుల్ఫిల్ అవుతుంది ఇప్పుడు. సో ఇది ఆల్రెడీ మీరు అక్కడ ఆల్రెడీ ఫోటో ఇట్లా చూసుకోవచ్చు, ఆల్రెడీ ఆడ ఫోటో కూడా చూసుకోవచ్చు. నిన్న ఆల్రెడీ ఏమంటారు పాలైతే వంగిచ్చేసినాం ఇల్లుకి. నన్ను చూపిరా మొత్తం దేవుని పెడతావరా. ఆల్రెడీ నిన్న పాలు వంగిచ్చేసినాం. అరే ఇక్కడ ఈ సెటప్ కూడా అంతా తీసేసారు. మీకు కొన్ని వీడియోస్ ప్లే చేస్తా, వీడియో సైడ్లో చూడండి.
ఓన్లీ బండల సైడ్.
ఓకే, బాగుంది.
ఏముంది ఉంది.
వీడియో వీడియో తీస్తాను.
కరెక్ట్ ఉంది, కరెక్ట్ ఉంది.
మూడు దిక్కులు వచ్చింది, మూడు దిక్కులు వచ్చింది.
ఫస్ట్ అంటే ఒకటి అదే కరెక్ట్. లేదు టైం పోయింది.
ఇంకా చేస్తున్నారు.
మీకు అదే ఇక వెయ్యకు దా.
ఇప్పుడు ఎందుకు చేస్తున్నావు ఇంకా? దా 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 దా.
ఇక్కడ ఉంది, ఇక్కడ ఉంది, ఇక్కడ ఉంది, ఇక్కడ ఉంది. నీదే ఉంది, నీదే ఉంది, లేదు లేదు. దేవుడు నిన్నే చెప్తాను.
కరెక్టేనా?
ఇంకేం
ఏం
సంతోషం సగం బలం.
ఓకే, దా బియ్యం పొద్దు.
ఎలా
పోయి
నేను ఒకదాన్ని వస్తా.
అట్లేనా?
ఇలా పోయాలా? నువ్వు కొన్ని పోయాలి, పాలు కొన్ని పోసాం మేడం.
ఇంకేం వస్తావే?
ఇప్పుడు కొడతారా? ఒకటే తిరిగి పట్టుకొని 5 సార్లు పోయి అంతే. నేను పోయానా?
ఉన్నలం పోదు ఏమన్నా ఒకటే.
ఇంకొక లడ్డు బాగుంది.
చిన్నగా చిన్నగా.
ముగ్గురం కాదు, నలుగురం.
ఏ
వద్దు, నాలుగు ఐదు
నలుగురు అవుతారు.
నేను పోస్తా మళ్ళీ.
అట్లే పోతుంది. నిన్నే 5 సార్లు పోయి.
ఆల్రెడీ నిన్న పాలు పొంగిచ్చేసినాం. పాలు ఎందుకు పొంగిచ్చినాం, అసలు గృహప్రవేశం ఎందుకు ఇలా ఆపుతున్నామంటే, మా ఇల్లు స్టార్ట్ చేసి లాస్ట్ ఇయర్ జూన్ 1st start అయింది కన్స్ట్రక్షన్. సో అది 1 ఇయర్ లోపే గృహప్రవేశం చేసుకోవాలి, కానీ అది అవ్వట్లేదు. సో 1 ఇయర్ దాటితే మళ్ళీ 3 ఇయర్స్ ఆగాల్సి వస్తుంది. సో అందుకోసం అని చెప్పి ఇంకా కన్స్ట్రక్షన్ కూడా కంప్లీట్ కాకముందే జస్ట్ 1 ఇయర్ లోపలనే పాలు పొంగిస్తే మనం పూజ ఎప్పుడైనా చేసుకోవచ్చు, తప్పేముండదని అయ్యగారిని అడిగితే చెప్పిండు. సో దాని గురించి అలా నిన్న అయితే ఆల్రెడీ అక్కడ ఇటుకలతో పాటు మనకు పొయ్యి పెట్టి నిన్న ఆల్రెడీ పాలు పొంగించి నైట్ కూడా ఇక్కడనే తిన్నాం, ఇక్కడనే పడుకున్నాం. సో ఇక్కడనే నిన్న మార్నింగ్ నార్మల్ దేవునికి నైవేద్యం కూడా పెట్టేసినాం. సో అది మ్యాటర్, అందుకే లేట్ అవుతుంది. అండ్ ఇదే మా బెడ్రూమ్. అన్నిట్లలో షీట్ వర్క్, ఫాల్ సీలింగ్ ఇదంతా అయింది, కానీ ఇంకా కలరింగ్ అదేం కాలేదు. సో అది కూడా ఇంకా కావాల్సి ఉంది. అండ్ ఇంకోటి, మనది ఆల్మోస్ట్ 1 ఇయర్ దాటింది మన ఛానల్ పెట్టి కూడా, ఇంకా కూడా మానిటైజేషన్ అయితే కాలే. ఇంకా మోర్ ఒక 200-300 అవర్స్ అయితే అయిపోతుంది. రోజు రోజుకి ఇట్లా ఇంకా రీచ్, ఇంత వీడియో తీసి ఎడిట్ చేసి ఏం చేసినా సరే రీచ్ రాకపోతే కొంచెం డిసప్పాయింటింగ్ ఉంది. సో అప్పుడప్పుడు అయితే ఇంట్రెస్ట్ కూడా పోతుంది. కానీ సో ఇట్లా వీడియోకి రీచ్ ఏం రాకపోవడం, ఒక్కొక్కసారి కంప్లీట్గా కూర్చొని ఒక 4-5 అవర్స్ కంటిన్యూస్ కూర్చొని రోజు మొత్తం ఎడిట్ చేసినా కూడా రీచ్ అంతా మనం అనుకున్నంత రాకపోయేసరికి కొంచెం డిసప్పాయింటింగ్ ఉంది, కొంచెం డిసప్పాయింటింగ్ ఉంది.
కానీ అప్పుడప్పుడు అయితే అసలు ఇంట్రెస్ట్ కూడా పోతుంది, అసలు ఎందుకు చేస్తున్నాం అని. కానీ ఈరోజు ఇంటికి ఒక అక్క వచ్చిండే, చెప్పింది, అరే మీరు మంచిగా చేస్తున్నారు కానీ ఇంకా రీచ్ వస్తలేదు, ట్రై చేయండి ట్రై చేయండి అని. వాళ్ళు మంచిగా చేస్తున్నారు అని ఒక్క మాట చాలు మాకు ఎంకరేజ్మెంట్కి. సో చాలా మంచిగా అనిపించింది. అప్పుడే షార్ట్ వీడియో షేర్ చేసుకోవాలనిపించింది. బట్ ఎట్లయినా ఈవినింగ్ వీడియో చేసేది ఉంది, మీతో ఎట్లన్నా చెప్దామని అనుకున్నా. సో చెప్తున్నా ఫైనల్గా. సో అది ఇట్లా ఒక్కరిద్దరు చెప్పినా కూడా మేము మాకు ఇంకా ఇంట్రెస్ట్ చాలా పెరుగుతుంది, ఇంకా ఎన్నైనా వీడియోస్ అయితే చేస్తాం. సో ఇది ఇంకోటి ఇక. సో బ్యాక్ టు మళ్ళీ ఇల్లు ముచ్చటకు వస్తే, సో ఇదంతా అయితే కంప్లీట్ అయిపోయింది. సో ఇంకా కూడా కావాల్సింది ఉంది. అండ్ మోస్ట్లీ ఇంకొక 10 డేస్లో గృహప్రవేశం కూడా ఉంటుంది. సో అయ్యగారు చెప్పిన ప్రకారం అయితే ఇంకో మోర్ 10 డేస్లో మనకు ఒక్క మంచి డేట్ ఉంది, ఆ డేట్ వరకు కంప్లీట్ చేసుకోండి అని చెప్పిండు. సో మేము కూడా అదే ట్రై చేస్తున్నాం. వన్స్ అప్పటి వరకు అయిపోయింది అనుకో, సో మళ్ళీ గృహప్రవేశం వీడియోతో మళ్ళీ మేము ముందుకు వస్తాం. సో అది ఇప్పుడంతా ఏం చూపిస్తున్నా కూడా నార్మల్గా బోరింగ్గానే ఉంటుంది ఇల్లు కూడా, కానీ అప్పుడైతే మొత్తం కలర్ఫుల్గా మొత్తం లైటింగ్ కూడా అన్నీ తెప్పిస్తున్నా. సో అన్నీ తెప్పించి అన్నీ ఫిక్స్ చేసినాక ఆ రోజు గృహప్రవేశం రోజు మంచిగా వీడియో తీసి మళ్ళీ మేము ముందుకు వస్తా. సో చూస్తూనే ఉండండి, అట్లా సపోర్ట్ చేయండి. అండ్ మన ఛానల్ని కొత్తగా వస్తే మాత్రం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. నిన్న ఇంకొకటి చెప్పాలి మీకు, నిన్న ఇక్కడ పాలు పొంగిచ్చినాం అని చెప్పేసి అయ్యగారు ఏం చెప్పిండంటే ఇక్కడనే పడుకోవాలి ఒక రోజు నైట్ అన్న నిద్ర చేయాలని చెప్పిండు. మా టైం బాగాలేక కరెక్ట్ నిన్ననే అనుకున్నాం. నిన్న నైట్ మొత్తం ఇక్కడ ఏదో ట్రాన్స్ఫార్మర్ ప్రాబ్లం వచ్చి అసలు మొత్తం కరెంట్ ట్రిప్ అయిపోయింది, అసలు కరెంటే లేదు నైట్ మొత్తం. ఇట్లా ఇక్కడ పడుకున్నాం నేను మమ్మీ డాడీ, కరెంట్ లేదు అసలు, డోర్స్లో ఏం లేవు. ఎంత ప్రశాంతంగా నిద్రపోయినామంటే మార్నింగ్ 8 అయింది లేచేసరికి ఆరామ్సే. అందుకే అంటారేమో అది చిన్నదైనా పెద్దదైనా మన ఇల్లు మనకు ఉంటే సంతోషం వేరే. సో మాకు కూడా నిన్న అనిపించింది సంతోషం వేరే. సో పాతిల్లు కూలగొట్టేటప్పుడు జర అరే పోతుంది మన ఇల్లు అన్న ఫీలింగ్ ఉండే, కానీ అండ్ ఇప్పుడు కొత్త ఇల్లు కన్స్ట్రక్షన్ అయిపోతుంది కదా. సో ఈ హ్యాపీ మూమెంట్స్ అన్నీ మళ్ళీ మీతో షేర్ చేసుకుంటా. అది నెక్స్ట్ గృహప్రవేశం వీడియో ఉంటుంది కదా, ఆ రోజు అన్నీ మాట్లాడుకుందాం. సో చూస్తూనే ఉండండి. అండ్ అట్లనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. చలో ఉంటా మళ్ళీ, బాయ్ బాయ్.